కే కేటీఆర్ హియర్ అండి ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు సెవెన్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ అండ్ లెవెన్ పర్సెంట్ జగన్ మోహన్ రెడ్డి గారు అన్నారు కాదు కదండి మీకు ఓవరాల్ అని యావరేజ్ గా ఏజ్ వైజ్ గా చూసుకుంటే అన్ని ఏజ్ లో లెవెన్ పర్సెంట్ ఉంది ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు నేను చెప్తాను అందుకే మీకు డేటా వైజ్ గా అదే క్వశ్చన్ చెప్తాను జూనియర్ ఎన్టీఆర్ గారు కదా మీరు అడిగేది ఏజ్ వైజ్ గా చూసుకుంటే అండి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు నలభై నలభై ఒకటి నుంచి అరవై అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ లెవెన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లెవెన్ పాయింట్ ఎయిట్ నైన్ లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి కూటమికి ఓట్లేసిన లాస్ట్ టైం కూటమికి వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి సెవెన్ పాయింట్ సెవెన్ టూ పర్సెంట్ మంది జూనియర్ ఎంటర్ కావాలని కోరుకుంటున్నారు అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లేసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ త్రీ పర్సెంట్ వచ్చింది నారా లోకేష్ గారికి ఫార్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి అంటే కూటమి తరపున లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో థర్టీ త్రీ పర్సెంట్ నారా లోకేష్ గారికి వచ్చింది థర్టీ సెవెన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ త్రీ దీస్ ద హైయెస్ట్ అండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో ట్వంటీ వన్ పర్సెంట్ జూనియర్ గారికి వచ్చింది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్